కొద్ది రోజులుగా mega fans versus Allu fans మధ్య వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని కాదని వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించడమే దీనికి కారణం. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఇక ఈ ఎన్నికల్లో జనసేన విజయం సాధించడంతో అల్లు అర్జున్ను టార్గెట్గా చేసుకొని విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి నెలకొంది. సోషల్ మీడియా వేదికగా ఇరు వర్గాల అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు నాడు అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి ఆమెకు కనీసం విషెస్ కూడా చెప్పలేదు. లావణ్య త్రిపాఠి, నమ్రత శిరోద్కర్, తారక్ భార్య లక్ష్మీ ప్రణతి పలువురు సెలబ్రిటీలు ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పారు. అయితే అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి మాత్రం ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పకపోవడంతో మరోసారి మెగా కుటుంబాల్లో విభేదాలు బయటపడ్డాయి. ఇదిలా ఉంటే అల్లు అర్జున్కు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. అల్లు అర్జున్తో పాటు ఆయన భార్య స్నేహారెడ్డి ఇద్దరూ కలిసి అస్మిత్తో కలిసి డాన్స్ వేశారు. అస్మిత్ రెడ్డితో అల్లు అర్జున్ దంపతులకు మంచి స్నేహ సంబంధాలున్నాయి. గతంలో కూడా వీళ్ళంతా సరదాగా పర్యటనలకు వెళ్లి ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేతో కలిసి డాన్స్ వేయడంతో ఇప్పుడు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. వైసీపీ ఓడిపోవడంతో అల్లు అర్జున్ రూట్ మార్చారనే వాదన తెర మీదకు వస్తోంది. ప్రస్తుతం అల్లు అర్జున్ అతని భార్య స్నేహారెడ్డి టీడీపీ ఎమ్మెల్యేతో చిందులు వేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.